Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 3, 2026 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో 15 కేజీల బాక్స్ 550, 570 వరకు టాప్ రేట్ పలికాయి, 550 to 570 rupees. Belt చిక్కుడు కేజీ 13 రూపాయలు, 13 రూపీస్. సన్న చిక్కుడు 17 రూపాయలు, 17 రూపీస్. పెన్సిల్ బీన్స్ 25 రూపాయలు, 25 రూపీస్. వైట్ బీన్స్ 17 రూపాయలు, 17 రూపీస్. మిర్చి 62 రూపాయలు, 62 రూపీస్. బీరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. కాకరకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 23 రూపాయలు, 23 రూపీస్. సొరకాయలు 13 రూపాయలు, 13 రూపీస్. పాలే వంకాయలు 10 రూపాయలు, 10 రూపీస్. వరి వంకాయలు 6 రూపాయలు, 6 రూపీస్. ముల్లంగి 5 రూపాయలు, 5 రూపీస్. బెండకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. క్యారెట్ 40 రూపాయలు, 40 రూపీస్. అనపకాయలు 34 రూపాయలు, 34 రూపీస్. కందికాయలు 38 రూపాయలు, 38 రూపీస్. అలసంద 34 రూపాయలు, 34 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 300 రూపాయలు, 21 piece bag 300 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 70 రూపాయలు, 18 kg bag 70 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 260 రూపాయలు, 35 kg bag 260 rupees. బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 1100 రూపాయలు, 1100 rupees, 47 kg bag. నాటి కొత్తిమీర కట్ట 10 రూపాయలు, 10 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 6 రూపాయలు, 6 రూపీస్. పుదీనా కట్ట 8 రూపాయలు, 8 రూపీస్. కరివేపాకు కట్ట 20 రూపాయలు, 20 rupees. Sweet corn A grade KG 25 రూపాయలు, 25 రూపీస్.